ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి సౌజన్యంతో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం నెల్లూరు టౌన్ హాల్లో శాస్త్రీయ జానపద నృత్యోత్సవం మరియు హరివిల్లు ప్రతిభ పురస్కారాల ప్రధాన ఉత్సవం కార్యక్రమం జరుగుతుందని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు హరివిల్లు క్రియేషన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు దోనాల హరిబాబులు పేర్కొన్నారు బుధవారం నాడు ఇరవై ఐదు కళా సంఘాల ఛాంబర్లో జరిగిన కార్యక్రమంలో ఇరవై కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హరివిల్లు క్రియేషన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు దోర్నాల హరిబాబు అమీర్ ఆర్ట్ అకాడమీ అధినేత డాక్టర్ షేక్ హరివిల్లు సభ్యులు వనరస లక్ష్మీకాంత్ బాబు దోర్నాల కామేశ్వరరావు తదితరులు కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ ను ఆవిష్కరించారు శాస్త్రీయ జానపద నృత్య ఉత్సవ కార్యక్రమంలో శ్రీమతి సురభి గాయత్రి గారి శిష్య బృందం శ్రీ డేగల సాంబశివరావు గారి శిష్య బృందం శ్రీమతి పాల జోస్న గారి శిష్య బృందం శ్రీమతి శిర్షాలత గారి శిష్య bundan మరియు శాస్త్రీయ జానపద నృత్య ప్రదర్శనలు చేస్తారని పేర్కొన్నారు హరివిల్లు ప్రతిభా పురస్కారాలలో భాగంగా ఇటీవల అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల నుండి డాక్టరేట్లు పొందిన హైటెక్ ఫార్మా అధినేత డాక్టర్ ఎన్వి రమణారెడ్డి గారి ఎస్వీఆర్ స్కూల్ కరస్పాండెంట్ అంది శ్రీనివాసులు గారులకు ఆత్మీయ సత్కారం జరుగుతుందని పేర్కొన్నారు అలాగే వివిధ రంగాల్లో ప్రతిభ సాధించిన నెల్లూరు ప్రముఖులైన విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత డాక్టర్ కోసూరు రత్నం గారికి అమీర్ ఆర్ట్ అకాడమీ అధినేత గిన్నిస్ బుక్ రికార్డ్ హోల్డర్

సినిమా ఆర్టిస్ట్కి డాక్టర్లకి అవార్డ్స్ ఇచ్చిన గొప్ప సంస్థ హరికేస్ దాని అంటే చైర్మన్ మన హరిబాబు గారు వారు ప్రతి సంవత్సరం కూడా ఉగాది మనకి సంస్కృతి సాంప్రదాయాలతో ఆ ప్రోగ్రామ్ చేస్తూ అనేక మందికి అవార్డ్స్ ఇస్తూ కంటిన్యూ అవుతూ రేపు ఇరవై తారీఖు ఆదివారం రోజు ప్రతిభ పురస్కారం శాస్త్రీయ జానపద నృత్యోత్సవం మరియు ప్రముఖులకి గిన్నీస్ రికార్డు వాళ్ళు వాళ్ళకి డాక్టర్ గుర్తించి రేపు ఇరవై తేదీ అవార్డు ప్రదానం చేస్తున్నారు కాబట్టి ఆ టౌన్ హాల్లో సాయంత్రం ఐదు గంటలకి అందరికి ప్రముఖులు ప్రదానం చేస్తున్నాడు దీనికంటే కూడా ప్రతి ప్రశ్నించి కూడా తను సినిమా రంగంలో ఉన్నా టీవీ రంగులో ఉన్నా కూడా నెల్లూరు మర్చిపోకుండా ప్రముఖులు ఎవరెవరు ఎవరెవరు ప్రముఖులు వారి ప్రత్యేకత ఏంది ఇప్పుడు ఆయన అమిత్ షా గారు ఆయన గిన్నెస్ రికార్డు వాళ్ళు అటువంటి ప్రముఖులు గుర్తించి వాళ్ళందరికీ డాక్టరేట్ ఐటీ రమణాయుడు గారు వారు పెద్ద సంస్థ అటువంటి వాళ్ళు గుర్తించి వాళ్ళందరికీ అవార్డు ప్రదానం చేసినందుకు వారు అభివృద్ధిస్తూ ఇరవై ఏడు క్రాస్ ఎప్పుడు కూడా అరవై పేషెంట్స్ సపోర్ట్ చేస్తున్నాము కాబట్టి ఈ కార్యక్రమానికి ఇరవై ఏడతాదీ టలు జరిగే కార్యక్రమానికి తప్పకుండా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాలు పోషించాలని కోరుకుంటూ హరిబాబు గారు ఎంతో సపోర్ట్ గా లక్ష్మీకాంత్ బాబు కామేశ్వరరావు గారు వీరందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ ని తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొకసారి అరవీలు క్రియేషన్ అధినేత హరిబాబుని అభివృద్ధిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను క్రియేషన్స్ వ్యవస్థాపకులు కళారత్న హరిబాబు గారు ఆధ్వర్యంలో రేపు ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ప్రతిభా పురస్కారాలు మరియు డాక్టరేట్స్ వచ్చిన వారికి వాళ్ళందరూ కూడా గమనించి వాళ్ళందరికీ అవార్డ్స్ ఇస్తున్నారు అందులో నేను గినీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు సాధించినందుకు గాను నాకు కూడా పురస్కారం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈ సంస్థ ద్వారా తీసుకోవటము నాకెంతో సంతోషంగా ఉంది ప్రతి సంవత్సరం వీళ్ళు ప్రతిభ గల వాళ్ళని ఉగాది పురస్కారాలు అందిస్తూ చాలా మంది ప్రోత్సహిస్తున్నారు ఇందులో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా దిష్టులు అమరావతి కృష్ణారెడ్డి గారు అదేవిధంగా మిత్రులు వాళ్ళందరి సహాయంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది అందరూ రేపు ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం టౌన్ హాల్కి వచ్చి ఈ కార్యక్రమాన్ని జీవిత చేయవలసిందిగా కోరుకుంటున్నాం అన్నకి నమస్కారం ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు నెరకు నెల్లూరు టౌన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో మా ఇరువైదు కళా సంఘాల అధ్యక్షులు అలాగే హోటల్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ అమరావతి గారి కృష్ణారెడ్డి గారి పర్యవేక్షణలో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో శాస్త్రీయ జానపద నృత్యోత్సవం మరియు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి ప్రతిభా పురస్కార ప్రదానోత్సవం జరుగుతుంది కార్యక్రమంలో మొన్నీ మధ్యనే డాక్టరేట్లు అందుకున్న అంతర్జాతీయ విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయాల నుండి అవార్డులు అందుకున్న మా ఎన్వి రమణారెడ్డి గారు హైటెక్ ఫార్మా అధినేత వారికి శ్రీ అందే శ్రీనివాసులు గారు వారికి డాక్టరేట్ వచ్చింది ఎస్విఆర్ స్కూల్ అధినేత అలాగే మా డాన్స్ మాస్టర్స్ క్లాసికల్ డాన్స్ మాస్టర్స్ ఒక నలుగురికి రేగల్ శాంశివరావు గారు గురుకృప గాయత్రి గారు అలాగే పాల జ్యోస్న గారు అలాగే మన శిరీష లత గారు అట్లాగే కోసూర్ రత్నం గారు వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు విశాలాక్ష విశాలాక్షి సాహిత్య మాసపత్రిక విశాలాక్షి గురి నిర్వాహకులు చాలా అవార్డులు అందుకున్నారు ఈ మధ్య వారికి ప్రతిభా పురస్కారం అమీర్జాన్ గారి గురించి అస్సలు చెప్పనక్కర్లేదు ఎందుకంటే గిన్నీస్ వరల్డ్ రికార్డు నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చిన ఘనత మన అమీర్జా గారి సో వారిని గుర్తించి ఈ రోజు ప్రతిభా పురస్కారం వారికి కూడా అందజేయడం జరుగుతుంది మన నెల్లూరు ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు వివిధ రంగాల్లో అంటే వ్యాపార వ్యాపార రంగం కావచ్చు రంగం కావచ్చు వైద్య రంగం కావచ్చు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నారు దయచేసి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సింది కోరుతున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని